అగ్ని న్యూస్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గురువారం మంత్రిమండలి సమావేశం నిర్వహించారు. ఈ మంత్రిమండలి సమావేశంలో పలు ఆసక్తికరమైన నిర్ణయాలు తీసుకున్నారు. ముఖ్యంగా realestate సంబంధించి గత కొన్ని నెలలుగా, దాదాపు 2 సంవత్సరాలుగా రియల్ భూమ్ బాగా డల్గా ఉన్న సందర్భంగా ఆయన ఆంధ్రప్రదేశ్లో త్వరలో భూముల ధరలు పెరగబోతున్నాయంటూ చేసిన వ్యాఖ్యలు, దానికి సంబంధించిన స్టేట్మెంట్ ఏదైందో రాష్ట్రంలోని realestate వ్యాపారులకు ఒకసారిగా ఉత్సాహాన్ని ఇచ్చింది. ముఖ్యంగా తాను గతంలో ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాద్లో కూడా రేట్లు పెరగడానికి కారకుడయ్యారని, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా పలు రకాలైన అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా పరిశ్రమలకు వీలు కల్పిస్తూ స్థానికంగా భూముల ధరలు పెరిగేందుకు దోహదం చేస్తానంటూ ఇచ్చిన మాట ఏదైతుందో realestate వ్యాపారులకు కాస్త ఊపిరినిచ్చింది. త్వరలోనే realestate వ్యాపారం పుంజుకుంటుందని స్థానికంగా realestate వ్యాపారులు కూడా భావిస్తున్నారు. ఈ విధంగా మంత్రి మండలి సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేసిన ఒక స్టేట్మెంట్ ఏదైతుందో ఇప్పుడు రాష్ట్రంలో realestate వ్యాపారులకు కొత్త ఆశలు చిగురుస్తున్నట్లుగా మనం అర్థం చేసుకోవచ్చు. రాష్ట్రంలో కొన్ని నెలలుగా వ్యాపారం డల్గా ఉండి అప్పులపై అయిన realestate వ్యాపారులు కాస్త ఊపిరి తీసుకునే పరిస్థితి ఏర్పడింది. ఇదే క్రమంలో కొత్త కొత్త ప్రాంతాల్లో పరిశ్రమలు లేదా రోడ్ల నిర్మాణాలు ఇవన్నీ కూడా జరిగితే realestate వ్యాపారం పుంజుకుంటుందనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క అభిప్రాయం. అదే జరగాలని కూడా realestate వ్యాపారులు కోరుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారో చూద్దాం.
అభివృద్ధి అంటే ఏంటని అర్థమైంది. ఇప్పుడు రోడ్లు వేసాం. నిన్న అందరూ రోడ్లో వచ్చారు, లాస్ట్ ఇయర్ గుంతల్లో ఉన్నారు. కనపడలేదు డిఫరెన్స్? డెవలప్మెంట్ కాదా అది? పోలవరం శ్మశానం అన్నారు, ఇప్పుడు పోలవరం ట్రాక్ చేశాం, పనులు పెట్టాం, భూమి విలువ పెరగలా. రేపు రాబోయే రోడ్లన్నీ వేస్తే ఆటోమేటిక్గా ఆస్తి విలువ పెరుగుతుంది కదా. హైదరాబాద్ ఎట్ట పెరిగింది? సేమ్ థింగ్ కదా. 1 లక్ష రూపాయల ఆస్తి హైటెక్ సిటీ దగ్గర నా కళ్ళ ముందరనే కొన్ని రోజులు పోతానే అది కోటి అయింది, కోటి 40 కోట్లు అయింది, 40 కోట్లు 100 కోట్లు అయిపోయింది ఎకరా. That is wealth creation. ఎందుకు పెంచారంటే అది వితండవాదం. అందుకే నేను ఏమంటున్నానంటే ఇప్పుడు వే ఫార్వర్డ్ నేను తయారు చేశాను. ఏ సెక్టర్లో ఏం చేయాలనో నిర్దిష్టమైనటువంటి పాలసీలు తీసుకొచ్చాను. 22, 23 పాలసీలు.
Thank you for watching RK AGNI NEWS.